TV five Sambasivarao వాడేది జర్నలిస్టు భాషేనా అంటూ ఏపీఎఫ్డీసీ చైర్మన్ posani krishna murali ప్రశ్నించారు. సినీ ఇండస్ట్రీపై టీవీ ఫైవ్ సాంబశివరావు చేసిన వ్యాఖ్యలపై సారీ చెప్పే వరకు తన పోరాటం ఆపనని తేల్చి చెప్పారు.
సాంబశివరావు అనేవాడు టీవీ ఫైవ్ సాక్షిగా బిఆర్ నాయుడు అనే ఒక చైర్మన్ ప్రోత్సాహంతో సినిమా ఇండస్ట్రీలో అని క్వశ్చన్ చేశాడు. ఎవరిని టార్గెట్ చేశావు? ఇన్ని చేస్తే నీ కుటుంబాల్లో నీకేం కనపడిందిరా? ఏం కనపడిందో చెప్పను. ఏ కారణంతో చెప్తే ఏమంటాడంటే ఇతను జర్నలిస్టును కదా, ప్రశ్నించే హక్కు ఉందా? నేను అడుగుతాను మిమ్మల్ని, ఇలాంటి బూతు మాటలతో సమాజాన్ని ప్రశ్నించే హక్కు జర్నలిస్టుకు ఉందా? ఏ రాజ్యాంగం చెప్పింది? ఏ న్యాయస్థానం చెప్పింది ఇలాంటి వర్డ్ వాడచ్చు, ఎదుటి వాళ్ళు మంచివాళ్ళ కాదా చెప్పడానికి? ఇతని ధైర్యం ఏంటంటే నన్ను చంపేస్తా, నేను చూస్తా, ఇతను చేయగలడు. సాంబశివరావు అనేవాడు నన్ను మర్డర్ చేయటం డెడ్ ఈజీ. ఎందుకంటే ఈ మర్నాడు ఎక్కడి నుంచి వచ్చాడు తెలుసా? మీరు అడగండి సాంబశివరావుని, సాంబశివరావు గారు మీరు ఎక్కడ జర్నలిజం చదివారు, ఎక్కడ మీరు సర్టిఫికెట్ తీసుకు